అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు EBC నేస్తానికి సంబంధించిన డబ్బులను సుమారు నాలుగు లక్షల మహిళా లబ్ధిదారులకి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అప్పుడు విడుదల చేసినప్పటికీ వెంటనే ఎన్నికల కోడ్ అమలు అవడంతో ఆ అగ్రవర్ణాల కులాల మహిళలకు ఈ పదహైదు వేల రూపాయలు అనేది వారి ఖాతాల్లోకి జమ కాలేదు. ఇవి ఎన్నికల పోలింగ్ కంటే ముందే వారి ఖాతాల్లోకి జమ చేయాలని ఏపీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ని అడగగా ఆ ఎన్నికల కమిషన్ ను ఈ డబ్బుల జమకు పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఎన్నికల పోలింగ్ ముగిసింది కాబట్టి ఏకంగా ఎన్నికల కమిషనే ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఆ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే ఏపీ ప్రభుత్వం కూడా నిన్నటి రోజున ఈ EBC నేస్తానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నుంచి ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు ఈ రోజు నుంచి ఎంతవరకు ఈ డబ్బులు జమ అవుతాయి అనే విషయాన్నే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి నెలలోని అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉన్నారో రెడ్డి, కమ్మ, క్షత్రియ, వెలమ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ ఈ కులాలకు సంబంధించిన మహిళలకు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు వారికి ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు వారి ఖాతాల్లోకి వెయ్యాలనే ఉద్దేశంతోనే EBC నేస్తం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ EBC నేస్తానికి సంబంధించిన మూడో విడత డబ్బులను మార్చి నెలలో అంటే ఎన్నికల కోడ్ కంటే ముందే విడుదల చేసినప్పటికీ ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ కాలేదు. ఇప్పుడు ఏకంగా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నిన్నటి రోజున సుమారు నాలుగు లక్షల మంది మహిళా లబ్ధిదారులకు, అగ్రవర్ణ కులాల మహిళలకు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అవి ఈ రోజు నుంచే పూర్తి స్థాయిలో వారి ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలు అనేది జమ అవడం జరుగుతుంది. ముఖ్యంగా అంతకన్నా ముందు మీరు ఈ EBC నేస్తానికి సంబంధించిన మహిళలు ఉన్నట్లయితే మీ బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ పదహైదు వేల రూపాయలు మీ బ్యాంకులోకి నేరుగా వచ్చి పడడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింక్ లేని వారికి మాత్రం ఈ డబ్బులు పడవు. ఓకే, ఈ విషయాన్ని తెలియజేయాలని నేను ఈ వీడియో మీకోసం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో మీకు ఈ పదహైదు వేల రూపాయలు జమ అవడం జరుగుతుంది. అన్ని జిల్లాల మహిళా లబ్ధిదారులకి జమ అవుతాయి. కొన్ని జిల్లాల అనేది ఏం లేదు, అన్ని జిల్లాలు ఇరవై ఆరు జిల్లాల మహిళలకు కూడా ఈ EBC నేస్తానికి సంబంధించిన పదహైదు వేల రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం కూడా మరవకండి. Okay, thank you.